ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? చాలాసార్లు మన జీవితంలో కారణమే లేకుండా శత్రువులు మన మీదకి చెలరేగినప్పుడు మనము అసహనానికి గురి అయి, ఏమిటి ఈ విధముగా అన్యాయంగా నా మీదకి వారు లేస్తున్నారే అని మనము వేదన పడుతూ ఉంటాం. అయితే దేవుడు మనకు అన్ని సమయముల యందు ఆయన తోడుగా ఉండి మనలను బలపరుస్తూ ఉంటాడు. ఈరోజు దేవుడు అలాంటి ఆదరణకరమైన ఒక మాటని మనకు చెబుతున్నారు. ఆదికాండం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై నాలుగులో, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము అని ఇస్సాకుతో దేవుడు చెబుతూ ఉన్నాడు. ఇస్సాకు తండ్రి అయిన అబ్రహాము అతని కాలంలో తవ్వించిన బావులను శత్రువులైన ఫిలిష్తీయులు పూడ్చివేసినారు. మరలా ఇస్సాకు తన కాలంలో ఆ బావులను తవ్వించగా అక్కడ మంచి సమృద్ధి అయినటువంటి నీరు పడినది. అయితే వారు ఆ నీళ్ల విషయమై అతనితో చాలా గొడవపడ్డారు. కనుక ఇస్సాకు వాటిని వారికే విడిచిపెట్టాడు. చివరిగా అతడు ఒక బావిని తవ్వగా ఆ బావిలో కూడా మంచి నీరు పడినది. అయితే వారు దాని కొరకై అతనితో తగులు పడలేదు. అందుకనే ఆ చోటికి అతడు రెహబోత్ అని పేరు పెట్టాడు. ఆ రెహబోతు అన్న మాటకి దేవుడు ఎడము కలుగ చేసినాడు అని అర్థం. అక్కడ దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు భయపడకు, నేను నీకు తోడై ఉన్నాను అని అన్నాడు. ఆయన తోడై ఉన్నప్పుడు శత్రువులు మనలను వెంబడించిన వారు మీ నీడనైనను తాకలేరు. మీకు నష్టము కలుగు చేయాలని చూసేవారు సిగ్గుపడిపోవునట్లుగా దేవుని యొక్క కృపాహస్తము మీకు తోడుగా ఉండి మిమ్మలను బలపరిచి మిమ్మలను ఆశీర్వదించి మిమ్మలను గొప్ప వ్యక్తులుగా అది మార్చు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. దేవునికి సమస్తము సాధ్యమే.
కనుక దేవుని బిడ్డలారా, మనము పొందేటువంటి అవమానాలు, కష్టాలు, నిందలు, శత్రువుల వలన కలిగే బాధింపులు, వీటన్నిటిలో నుండి దేవుడు మనకు తోడుగా ఉండి మనలను బలపరచువాడు. ఆయన మీ రెహబోతుగా ఉండి మీకు సహాయము చేయువాడు. ఆయన మిమ్మలను ఆశీర్వదించువాడు. ఆయనకి అసాధ్యమైనది ఏది కూడా లేదు. గొప్ప దేవుడు తన కృపాహస్తమును చాపి మీకెల్లప్పుడూ తోడుగా ఉండి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ప్రభు సన్నిధిలో ప్రార్థించుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి శత్రువుల చేతుల నుంచి వారిని విడిపించమని, ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.